ఒక మనిషి తప్పుదారి పట్టడానికి ఒక్కొక్కసారి దారిద్ర్యం కారణమవుతుంది. తాను స్థిరంగా నిలబడడానికి తగిన ధనం, నీతిగా నిజాయితీగా మరో వ్యక్తిపై ఆధారపడకుండా జీవించడానికి అవసరమైన మనోనిబ్బరం మనుషులకు ఉండాలి. అప్పు చేసి తిరిగి ఇవ్వకుండా పారిపోయేటటువంటి వారు, ఆ అప్పుల బాధలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునేవారు లోకంలో మనకు విరివిగా కనిపిస్తారు. అందుకు భిన్నంగా హరిశ్చంద్రుడి ప్రవర్తన మనకు కనబడుతుంది. విశ్వామిత్రుడి యొక్క రుణాన్ని తీర్చడానికి భార్యను, కొడుకును, తనను కూడా అమ్ముకున్నాడు. అనేక కష్టాలు పడ్డాడు. కాటి కాపరి కూడా అయ్యాడు. అక్కడ కూడా తన పనిని దైవంగా భావించాడు. ఒక్క అబద్ధం ఆడితే తనకు కావలసినవన్నీ మరలా దొరికే పరిస్థితి ఉన్నప్పటికీ నీతిని, సత్యాన్ని వదలలేదు. అటువంటి దృఢ సంకల్పం వల్ల హరిశ్చంద్రుడు మళ్ళీ తన రాజ్యం, భార్య, పుత్రులను పొందడం జరిగింది. సమస్య వచ్చినప్పుడే మరింత ధైర్యంగా మనోనిబ్బరంతో ఉండాలని, Satyanishta కలిగిన వ్యక్తికి ప్రకృతి సహకరిస్తుందని హరిశ్చంద్రుడి కథ బోధిస్తున్నది. సత్సంకల్పం, సత్యనిష్టకు సమస్త జగత్తు సహకరిస్తుంది. సత్యనిష్టకు సమస్తము అనుకూలమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోను మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you very much.